నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. పోసాని కృష్ణమురళికి త్వరలోనే బెయిల్ వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. ఆయన మీద ఎన్ని కేసులైతే నమోదయ్యాయో వాటన్నిటి నుంచి కూడా ఆయన ఈజీగా బయటపడబోతున్నాడు అని సమాచారం వస్తోంది. సిఐడి ఒకరోజు కస్టడీకి తీసుకుంది. ఆయన్ని కస్టడీలో కొన్ని ప్రశ్నలు వేశారు, దానికి కొన్ని సమాధానాలు చెప్పాడు, కొన్ని దాటవేశాడు. కస్టడీ ముగిసిన తర్వాత మళ్ళీ జైలుకి అప్పగించే సమయంలో కొంతమంది సిఐడి పోలీసులు కూడా ఆయనతో ఫోటోల మీద ఫోటోలు దిగిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం దీని మీదే చర్చ అంతా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అసలు పోలీసులు అంటే ఒక రిమైండ్ ఖైదీగా ఉన్నటువంటి వ్యక్తితో ఏ విధంగా ఫోటోలు దిగుతారు, దీని మీదే చర్చ అంతా నడుస్తోంది. సిఐడి పోలీసులతో కొంతమంది పోలీసులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఒక ముఖ్య నాయకుడు సంప్రదింపులు జరుపుతున్నాడు, ముఖ్య నాయకుడితో టచ్లోకి వచ్చారు, పోసానిని ఏ విధంగానైనా సరే బయటపడే ప్రయత్నం లోపల జరిగిపోతోంది. అందుకే పోసాని కృష్ణమురళి కొంత ఆత్మవిశ్వాసంతో ఆయన కనిపిస్తూ ఉన్నాడు. ఆయన విచారణ ఎదుర్కొనే సమయంలో కూడా మీరు ఒకసారి గమనిస్తే గతంలో సజ్జల రామకృష్ణారెడ్డి అంతా చేయించాడు, సజ్జల భార్గవరెడ్డి దీన్ని వైరల్ చేశాడు, ఇదంతా చెప్పినటువంటి పోసాని కృష్ణమురళి ఇప్పుడు నేను నా అంతటా స్వతహాగా పవన్ కళ్యాణ్ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద వ్యాఖ్యలు చేశాను, ఇందులో ఎవరి ప్రమేయం లేదు అని మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కొన్నింటికి అసలు సమాధానాలు చెప్పలేదు. అంటే పోసాని కృష్ణమురళిలో ఆ మార్పు అనేది చాలా స్పష్టంగా కనిపిస్తోంది. పోలీసులు కూడా కొంత లూజ్గా ఆయన్ని వదిలినట్టుగా మనకైతే సమాచారం వస్తుంది. అందుకే సిఐడి పోలీసులు ఆయనతో ఫోటోలు కూడా దిగారు. ఈయన రేపు మాపు బయటికి వెళ్ళిపోతాడు, ఈయనతో మనకి మంచి సంబంధాలే ఉండాలి, ఈయనతో మనకి భవిష్యత్తులో ఎలాంటి ప్రమాదం ఉండకూడదు అనే ఉద్దేశంతో కొంతమంది పోలీసులు వ్యవహరిస్తున్నారా? అందుకే ఆయన ఒక సెలబ్రిటీగా ఇప్పటికీ ట్రీట్ చేస్తూ ఆయనతో ఫోటోలు దిగుతున్నటువంటి పరిస్థితి ఉందా? ఇదే అనుమానం చాలామందిలో ఉందండి. ఎందుకంటే పోలీసుల వ్యవహారం చాలా చర్చనీయాంశమైంది. ఎన్ని దారుణాలు జరుగుతూ ఉన్నాయి. చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి నియోజకవర్గంలో ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తని పట్టపగలు దారుణంగా వేటకొడవలతో నరికి చంపిన పరిస్థితి ఉంది. ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఇరవై రోజుల ముందు కంప్లైంట్ ఇచ్చాడు పోలీసులకి. చాలా ఉద్రిక్తమైన పరిస్థితులు ఉన్నాయి, మా మీద దాడులు చేస్తూ ఉన్నారు. గతంలో కూడా వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు దాడులు చేశారు, ఇంకా ఇప్పుడు అధికారం పోయిన తర్వాత కూడా పేటరేగిపోతున్నారు పెద్దిరెడ్డి అనుచరులు. మా గ్రామంలో కృష్ణాపురంలో పొలం దగ్గరకు వస్తే పొలం దగ్గర దాడి చేస్తున్నారు, రోడ్డు మీద ఉంటే రోడ్డు మీద దాడి చేస్తున్నారు. ఏదో ఒక రోజు మా ప్రాణాలకి ముప్పు ఉంది, మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి ఒక వీడియో రూపంలో పోలీసులకు అప్పగించాడు. ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఏం చేశారు పోలీసులు? చేష్టలుడిగి చూశారు. పోలీసులు కనీసం పట్టించుకోలేదు. ఎందుకంటే పెద్దిరెడ్డి అనుచరులు కాబట్టి, ఇంకా పెద్దిరెడ్డి హయాంలో ఉన్నట్టే, పెద్దిరెడ్డి ఆదేశాలతోనే ఆయన కనుసన్నలతోనే కొంతమంది పోలీసు అధికారులు అక్కడ పనిచేశారు. అందుకే దీన్ని లైట్ తీసుకున్నారు. తెలుగుదేశం కార్యకర్త చనిపోయే పరిస్థితి వరకు వచ్చింది.
దీని మీద చాలా సీరియస్గా ప్రభుత్వంలో, తెలుగుదేశం పార్టీలో చర్చ జరుగుతోంది. రెండు వందల అరవై నాలుగు మంది చిత్తూరు జిల్లాలో పోలీసుల్ని బదిలీ చేశారు. లేటెస్ట్ వార్త ఇది. దీన్ని బట్టి అర్థమవట్లేదా పోలీసులు ఏ రకంగా ఇంకా వాళ్లకు కొమ్ముగాస్తున్నారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చనిపోవటానికి కారణమవుతున్నది. ఇది మర్చిపోకముందే సిఐడి పోలీసులండి ఒక రిమాండ్ ఖైదీగా ఉన్న వ్యక్తితో ఫోటోలు దిగుతారా విచారణ అయిపోయిన తర్వాత? దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఇంకా పోలీసులు, సిఐడి పోలీసులు కూడా ఈ విధంగా వైసీపీ హయాంలో చెలరేగిపోయినటువంటి వాళ్ళకి, అరెస్ట్ అయిన వాళ్ళకి ఇంకా కొమ్ముగాస్తూ వాళ్ళు చెప్పింది చెప్పినట్టుగా చేస్తున్నటువంటి పరిస్థితి ఉందంటే ఎలా అర్థం చేసుకోవాలి దీన్ని? అంటే చాలా క్లియర్గా మనకి పిక్చర్ అర్థమైపోతుంది. ఇంకా పోలీసు వ్యవస్థలో ప్రక్షాళన రావాల్సిన అవసరం ఉంది. ఒక రిమాండ్ ఖైదీతో ఫోటోలు దిగుతున్నారు. ఆయన స్వాతంత్ర సమరయోధుడండి పోసాని కృష్ణమురళి, ఆయనతో ఫోటోలు దిగుతారా? లేదంటే ఒక రైతుల పక్షాన నిలబడి పోసాని కృష్ణమురళి ఉద్యమం చేసినటువంటి చరిత్ర ఏమైనా ఉందండి? అతనితో ఫోటోలు దిగుతారా? ఒక మంది వంద మందికి ఏమైనా ఆయన ఆసుపత్రుల్లో చికిత్స ఇచ్చాడండి? ఎవరైనా గుండె సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళకి ఆయన ఏమైనా ఫ్రీగా ఆపరేషన్లు చేయించినటువంటి వ్యక్తే? ఆయనతో ఫోటోలు దిగటానికి ఎందుకు ఫోటోలు దిగే పరిస్థితి వచ్చింది సిఐడి పోలీసులు? నేను నేరుగా సిఐడిని ప్రశ్నిస్తున్నా, ఇంత దారుణమా? అతను అధికారం అండ చూసుకుని, జగన్మోహన్ రెడ్డి గారు అండ చూసుకుని అప్పుడు ప్రతిపక్ష నాయకులుగా ఉన్న వాళ్ళని బండ బూతులు తిట్టాడండి. చాలా పచ్చిగా బూతులు మాట్లాడాడు. సభ్య సమాజం తలదించుకునే విధంగా అత్యంత జుగుప్సాకరమైనటువంటి భాషను వాడినటువంటి పరిస్థితి ఉంది. అలాంటి వ్యక్తితో ఫోటోలు దిగితే దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? క్లియర్గా మనకు అర్థమవుతుంది. సాధారణ ప్రజల్లో కూడా చాలా ఆవేదన కనిపిస్తూ ఉంది. ఇంకా పోలీసులు వైసీపీ నాయకుల కనుసన్నల్లో పనిచేస్తున్నారు. వైసీపీ నాయకులు ఆడిందే ఆట పాడిందే పాటగా చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు ఏదో రకంగా బయటపడేసే మార్గాలు వెతుకుతున్నారు. ఇది లేటెస్ట్ సమాచారం. ఒక పక్క దాడులు జరుగుతున్నాయి, చనిపోతూ ఉన్నారు. ఇంకో పక్క పోలీసులు, అందరినీ అనట్లేదండి, కొంతమంది పోలీసులు ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత పాలకులు ఎవరైతే ఉన్నారో అప్పుడు వాళ్ళు చెప్పినట్టుగా చెప్పింది చెప్పినట్టుగా విన్నటువంటి పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా వాళ్ళ పంథాను వీడలేదు, వాళ్ళలో మార్పు రాలేదు, దాన్ని ఇంకా కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ప్రభుత్వం తక్షణమే, ఒక చిత్తూరు జిల్లాలో ఘటన జరిగిందని చెప్పి రెండు వందల అరవై నాలుగు మంది పోలీసులు బదిలీ చేశారు. ఇక్కడ సిఐడి విభాగంలో కూడా బదిలీలు జరగాల్సినటువంటి అవసరం ఉంది. పోలీసు వ్యవస్థలో ఒక సమూల మార్పు, ప్రక్షాళన రాకపోతే పరిస్థితులు ఇంకా కొన్ని దారుణమైనటువంటి ఘటనలు కూడా భవిష్యత్తులో చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా చాలా తీవ్రంగా చర్యలు తీసుకోకపోతే కనుక ఇవి రిపీట్ అవుతూనే ఉంటాయండి. ఇప్పుడు డెఫినెట్గా చాలామంది కంప్లైంట్లు చేస్తూ ఉన్నారు, ఇంకా వాళ్ళకి సంబంధించినటువంటి అరాచకాలన్నీ బయటకు వస్తానే ఉన్నాయి. ఇప్పుడు పోసాని కృష్ణమురళి కావచ్చు, అరెస్ట్ జైలు ఉన్న వాళ్ళందరూ కూడా ఇంకా వాళ్ళకి సపర్యలు కొనసాగుతూనే ఉన్నాయంటే సో ఇది సీరియస్గా పరిగణలోకి తీసుకోవాల్సిన విషయం. ఒక చిత్తూరు జిల్లాకి బదిలీలు కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పోలీసు వ్యవస్థని గాడిని పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. సిఐడి పోలీసులే ఇంకా వాళ్ళు ఫోటోలు దిగుతున్నారంటే చాలా సగటు కార్యకర్తలు, ఈ కూటమి పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు ఆవేదనతో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో డెఫినెట్గా మార్పు అయితే రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమం, రాష్ట్రానికి ఏం కావాలి, ప్రజలకు ఏం కావాలి, ఇవన్నీ చూస్తూనే ఉన్నారు. కానీ అట్ the same time ఆయా విభాగాల్లో ఇంకా ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయంటే ఇవి ఇంకా శృతిమించే అవకాశం ఉందండి. సో వీటిని కట్టడి చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ పెద్దలు తప్పకుండా తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో చూద్దాం ఆ రకమైనటువంటి మార్పు వస్తుంది అనుకుందాం. ఎందుకంటే ఒక కీలకమైనటువంటి నాయకుడు, గత ప్రభుత్వంలో ఉన్న వ్యక్తి సిఐడికి టచ్లోకి వచ్చి సో ఈ కేసుల నుంచి పోసాని కృష్ణమురళిని బయటపడే మార్గాన్ని వెతుకుతున్నారు, సిఐడి పోలీసులు కూడా సహకరిస్తున్నారు అన్న చర్చ చాలా జోరుగా జరుగుతుంది నిన్న ఫోటోలు దిగిన తర్వాత పరిస్థితిని చూస్తే. సో చూద్దాం నెక్స్ట్ పరిణామాల మీద మళ్ళొకసారి మనం మాట్లాడుకుందాం. పరిస్థితిని ఇప్పటికైనా చక్కదిద్దాల్సిన అవసరం అయితే ఉంది. ఫ్రెండ్స్, మీకేమనిపిస్తోంది? నిజంగా పోలీసు వ్యవస్థ ఇంకా వైసీపీ కనుసన్నల్లోనే ఉందని మీకు అనిపిస్తుందా? ఈ పరిణామాలన్నీ చూస్తుంటే గనక ఏమనిపిస్తుందో కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి. Please subscribe channel. Thank you very much.